హాయ్ అండి, నేను యాక్టర్ సుమన్. మన గుంతకల్ న్యూస్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఈరోజు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ బాబా అంబేద్కర్ రాజ్యాంగం రచించి భారత దేశానికే కూడా
జగన్ ముందుకు రా, జగన్నాథ్ ఇట్లా ముందుకు రా.
రాజ్యాంగం రచించిన తర్వాత ఆయన ఒక రాజకీయంగా అయితేనేమి, ఒక పరిపాలనలో ప్రజలకు పరిపాలనలో ఏ విధమైన మార్పులు తీసుకురావాలని, అట్టడుగు వర్గాల బలహీన వర్గాలకి న్యాయం జరిగేలా బాబా అంబేద్కర్ గారు ఎన్నో కృషిలు చేశారు. అదేవిధంగా రాజ్యాంగం రాజ్యాంగం అని మన భారతదేశంలో రాజ్యాంగం ఎలా ఉండాలి, ప్రజలకి రాజకీయ పార్టీలు ఏ విధంగా వాళ్ళకి సేవలు అందించాలని నేర్పించిన ఘనత బాబా సాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు. అదే ఆ అడుగుజాడల్లో మనం నడుస్తూ అందరూ కూడా మమేకమై కుల మత భేదాలు లేకుండా అందరూ కూడా సమానంగా ఉండాలనే ఒక అంబేద్కర్ గారి ఆశయాలు. ఆయన ఆశయాలు కూడా కొనసాగాలి, ఆయన సిద్ధాంతాలు కూడా కొనసాగాలి. ఆయన అడుగుజాడల్లో మనం అందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన ప్రతి నాయకులకి అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా టీడీపీ ఆధ్వర్యంలో మనం ఈ పండుగ జరుపుకుంటున్నాము. ఈ ఇంతకు ముందు భారత రాజ్యాంగ దినోత్సవం లేదు. రెండు వేల పదహైదు సంవత్సరం నుంచి భారత రాజ్యాంగం స్వత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఎందుకంటే రెండు వేల పదహైదుకి అంబేద్కర్కి నూట ఇరవై ఐదు సంవత్సరాల జయంతి సందర్భంగా మోడీ గారు రెండు వేల పదహైదు నుంచి నవంబర్ ఇరవై నుంచి భారత రాజ్యాంగం జరుపుకోవాలని ఆదేశించడమైంది. అప్పటి నుంచి ఈ రోజు వరకు భారత రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఇలాగ ప్రతి ప్రతిదినం భారత భారత రాజ్యాంగ నిర్మాత అయిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు కొనసాగించాలని, ఆశయాలు ముందుకు తీసుకోవాలని కోరుతూ ఈ అవకాశం పెద్దలకు నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.